హాయ్ అండి, welcome back to my channel. నేను మీ రాణి చక్రవర్తి. ఈరోజు ఈ వీడియోలో బండి మీద చేసే మిరపకాయ బజ్జీల్ని టేస్టీగా, క్రిస్పీగా ఎలా చేయాలో తెలుసుకుందాం. చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే ఈ బజ్జీలను ఎవరైనా ఈజీగా చేసేయగలరు. పిండి కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా కలిపారు అంటే బజ్జీలు చాలా ఫ్లఫీగా, క్రిస్పీగా వస్తాయి. అంతేకాదండి, బండి మీద చేసే మిరపకాయ బజ్జీలు చాలాసేపు అలానే క్రిస్పీగా ఉండడానికి అసలు సీక్రెట్ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా నేను ఇక్కడ 8 బజ్జీ మిరపకాయలు తీసుకున్నాను. వీటిని ఒక్కొక్కటిగా తీసుకుని మిరపకాయల మధ్యలోకి పైనుంచి కింద వరకు చాకుతో ఘాట్లు పెట్టుకుంటూ కోసుకోవాలి. కొంతమంది ఏంటంటే ఈ మిరపకాయల్లో ఉన్న గింజలు తీసేస్తారు, కానీ నేను ఇక్కడ స్పైసీగా ఉండడానికి గింజలు తీయకుండా తీసుకుంటున్నాను. అన్ని మిరపకాయలకు ఘాట్లు పెట్టుకున్న తర్వాత ఒక మిక్సర్ జార్ తీసుకొని మిరపకాయలకు స్టఫింగ్ ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు ఈ జార్లో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ వాము వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగో ఇలా ఈ వీడియోలో చూపించిన విధంగా ఉండాలి. ఇప్పుడు ఈ స్టఫింగ్ మసాలాని కొద్దిగా తీసుకుంటూ బజ్జీ మిరపకాయల్లో వేసి పైనుంచి కింద వరకు చేతితో లోపలికంటూ అప్లై చేసుకుంటూ రావాలి. మిరపకాయలో వాటర్ కన్సిస్టెన్సీ వల్ల స్టఫింగ్ మసాలా త్వరగా అంటుకుంటుంది. మిగిలిన మిరపకాయ బజ్జీలు కూడా ఇలానే అప్లై చేసి తీసుకోవాలి. చివరిలో మసాలా మిగిలితే ఏదైనా ఫ్రై కర్రీస్లో యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో ఒక కప్పు వరకు శనగపిండిని తీసుకోవాలి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ రైస్ ఫ్లోర్ని కూడా తీసుకోండి. ఇలా రైస్ ఫ్లోర్ తీసుకోవడం వల్ల బజ్జీలు అనేవి క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు, బజ్జీలు మంచి కలర్ రావడం కోసం కొద్దిగా పసుపు, పిండి స్పైసీ కోసం కొద్దిగా కారం, బజ్జీలు మరింత క్రిస్పీగా రావడం కోసం కొద్దిగా వంట సోడా, పావు టేబుల్ స్పూన్ వాము వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ తీసుకుని పిండిని బాగా కలపండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ని పోసుకుంటూ పిండిని బాగా కలపండి. పిండి కలిపేటప్పుడు వాటర్ని జాగ్రత్తగా పోసుకుంటూ కలుపుకోవాలి, లేదంటే పిండి జారైపోతుంది. ఇలా జారైతే మాత్రం మిరపకాయకి పిండి లేయర్ సరిగా రాదు. ఇదిగో స్పూన్ పిండిలో ముంచి లేపితే పిండిలా రిబ్బన్ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇలా ఉంటేనే పిండి బజ్జీలకు బాగా పట్టి పర్ఫెక్ట్గా వేసుకోవడానికి వస్తాయి. పిండి బాగా కలిపిన తర్వాత ఇక్కడ మీకు ఒక చిన్న టిప్ చెప్తానండి. విసకర్తో వన్ డైరెక్షన్లో పిండిని బాగా ఫాస్ట్గా కలుపుకోవాలి. ఇలా పిండిని కలుపుకోవడం వలన పిండి మరింత ఫ్లఫీగా వస్తుంది. దీనివల్ల బజ్జీలు చక్కగా పొంగుతూ ఫ్లఫీగా వస్తాయి. ఇలా పిండి కలిపిన తర్వాత ఈ పిండిని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్లో డీప్ ఫ్రైకి కావాల్సిన ఆయిల్ తీసుకుని మీడియం ఫ్లేమ్లో వేడెక్కనివ్వండి. ఇప్పుడు ఇందులో స్టఫింగ్ చేసుకున్న మిరపకాయ బజ్జీని తీసుకుని పిండిలో మిరపకాయని డిప్ చేసుకుని తీసుకుని జాగ్రత్తగా ఆయిల్లో వేసుకోవాలి. ఒకటి గుర్తుపెట్టుకోండి, బజ్జీలు వేయించేటప్పుడు ఫ్లేమ్లో టు మీడియం ఫ్లేమ్లో ఉండాలి. ఇలా వేయిస్తేనే లోపల బాగా ఉడుకుతుంది. ఇలా చేస్తే లోపల మిరపకాయ జ్యూసీగా పైన క్రిస్పీగా వస్తాయి. బజ్జీలను స్పూన్తో ముందుకి వెనక్కి తిప్పుకుంటూ దోరగా వేయించుకోండి. ఇప్పుడు వేగిన తర్వాత జారు గరిటెతో తీసుకుని పక్కన పెట్టుకోవాలి.
మిగిలిన బజ్జీలను కూడా ఇలానే ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఎంతో టేస్టీగా, క్రిస్పీగా, ఫ్లఫీగా చక్కగా తయారైన బజ్జీలను సాంబార్లోకి సైడ్ డిష్గా చాలా బాగుంటాయి. అంతేకాదండి, ఈవినింగ్ స్నాక్స్గా బాగా ఎంజాయ్ చేసుకుంటూ తినవచ్చు. మీరు కూడా ఇలానే బజ్జీలను తయారు చేసి ఎలా వచ్చిందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.